ఇప్పుడు మీరు ఒకసారి అద్దం ముందు నించున్నప్పుడు గతంలో మీ పైన పడిన నిందలు, మీ కుటుంబంలో ఎప్పుడైతే రాజారెడ్డి గారి హత్య జరిగిన తర్వాత మీకు జరిగిన లాస్ ఏదైతే ఉందో, మీ కుటుంబ సభ్యులను కోల్పోవటం కానీ, మీ ప్రాపర్టీస్ని తగలబెట్టేయటం కానీ, ఇవన్నీ ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మీకు ముందు కనిపించిన లక్ష్యం ఏంటి? దేనికోసం మీరు చనిపోతున్న స్థితిలో మీరు డిక్లరేషన్ ఇచ్చి కూడా తిరిగి బ్రతికి డెడ్ డిక్లరేషన్ డెడ్ డిక్లరేషన్ ఇచ్చి కూడా మీరు ఇప్పుడు మా ముందు కూర్చొని ఇప్పుడు మాట్లాడుతున్నారు.
డైయింగ్ డిక్లరేషన్ ఇచ్చాం.
అప్పుడు మిమ్మల్ని నడిపించే శక్తి ఏంటి? భయం కానీ ఇవన్నీ లేకుండా ఇప్పటి వరకు స్ట్రాంగ్గా ఎలా ఉండగలిగారు?
ఒక్కటే, ఎంత దూరం ప్రయాణ పరిగెత్తాలా, ఎక్కడికి మా ప్రయాణం, ఎక్కడో సాట నిలబడాలా, ఏదైతే అది అవుతుంది, అంతకు మించి చేయగలిగింది ఏముండదు.
chandrababu నాయుడు గారిని మీరు ఇంత ప్రేమిస్తున్నారు సార్, మీ మాటల్లో కానీ మీ ప్రవర్తనలో కానీ, మనం ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నప్పుడు కూడా ఆయనే ఆయన చెప్పిందే మాకు వేదం అన్నట్టుగా చెప్తున్నారు బాబు గారి గురించి. ఇప్పుడు chandrababu నాయుడు గారు స్టేట్కి ఒక ముఖ్యమంత్రి గారు. మీరు మొన్న ఒక ఇంటర్వ్యూలో మాట్లాడితే ఏమన్నారంటే, మా chandrababu నాయుడు గారే చెప్పారయ్యా, YSRCP వాళ్ళకి తెలిసి కానీ తెలియక కానీ చూసి కానీ చూడకుండా కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఎవరికి ఎటువంటి సహాయం చేయొద్దు, ఎటువంటి పథకాలు ఇవ్వద్దు, పాముకు పాలు పోసినట్టే అన్నారు. ఆ మాటల్ని మీరు సమర్థిస్తున్నారా? ఒక స్టేట్ ముఖ్యం
నూటికి నూటికి నూరు సార్లు. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళ ద్వారానే బంధువులనో స్నేహితులనో యాడో సాట బీరకాయ పీసు బంధుత్వం పురమాయించుకుండేది, మాలేకి ఎంటర్ అయ్యేది. ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను బాధలు పెట్టినారో, ఎవరైతే వైసీపీకి ఓట్లేసినారో వాళ్ళంతా చీమల పుట్టలేకి పాములు చేరుకున్నట్టు చేరుకుంటున్నారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన చెప్పినాడు. ఆయన చెప్పిన స్టేట్మెంట్ నేను స్వాగతిస్తాడా.
ఎందుకు సార్? కోటి నలభై లక్షల మంది YSRCP క్యాడర్ ఉన్నారు, మీకు తెలుసు. కోటి ముప్పై తొమ్మిది లక్షల మంది ఓట్లు వేశారు. అటువంటి వాళ్ళ మొత్తాన్ని ఎటువంటి పథకాలు ఇవ్వద్దంటే ఒక ముఖ్యమంత్రిగా
పథకాలు ఇవ్వద్దని కాదు, వాళ్ళు మాకు మాకే గొడవలు పెడుతున్నారు.
ఎటువంటి పనులు చేయొద్దంటే
మాలేకి ఎంటర్ అయ్యి వర్గాలుగా చీల్చి ఆ వైసీపీ నుంచి మేము తెలుగుదేశం పార్టీలో చేరతామని దాన్ని సకాలంలో పెద్ద ఆయన గుర్తించినాడు, సరైన చర్య తీసుకున్నాడు.
మరి వైసీపీ వైసీపీ నుంచి వచ్చిన చాలా మందిని మరి TDP లోకి ఎందుకు ఆహ్వానించారు సార్?
ఎవరిని ఆహ్వానించినారు? మా సిద్ధాంతాలు నచ్చి సజ్జనుడుగా ఉండి సద్గుణ సంపన్నుడయ్యి వైసీపీ దుష్ట సాంప్రదాయాలు తగిలించుకోకుండా ఉంటే గుణవంతుడైతే ఆహ్వానించింటారేమో.
ఇప్పుడు ఎవరు సార్ గుణవంతుడు? గుంటూరు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ఒక అమ్మాయిని వీడియోలు పెట్టారు, అతను గుణవంతుడు? లేకపోతే ఒక
ఎవరు అతని గురించి I don't know, నాకు తెలియదు.
మీకు తెలియదు తెలీదు.
నజీర్ అహ్మద్ ఎవరో నాకు తెలియదు, నేను వినలే.
గుంటూరు ఎమ్మెల్యే. ఇంకొక అతను ఎవరో ఒక అమ్మాయితో అశ్లీలంగా వీడియోలు మాకు అన్నీ వచ్చేసిన అతను.
ఎవరు నాకు తెలియదు, ఐడియా లేదు నాకు. I don't know, నాకు I don't know, తెలియని దాని గురించి నేను కామెంట్ చేయను.
మరి ఇటువంటి వాళ్ళని చంద్ర అంటే TDP లో అందరు సజ్జనులు ఉన్నారు, వైసీపీలో వైసీపీ
అంతా సజ్జనులే, తెలుగు తెలుగు తల్లి కోసం బతికే వాళ్ళే, తెలుగు జాతిని ఉద్ధరించాలని కంకణం కట్టుకునే వాళ్ళమే
హ్మ్.
అది.